అండి అందరికీ నమస్కారం అండి. Welcome to latest updates. ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే డబుల్ ధమాకా అయితే ప్రకటించారండి. ఒకేసారి రెండు పథకాల ద్వారా రైతులకైతే లబ్ధి చేకూరుస్తున్నట్లు ఆయన అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక ఇప్పటికే రైతన్నలకి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా Annadatha సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి దాదాపుగా ఒక్కో రైతుకు కూడా మనకి 15,000 అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000, మొత్తంగా 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి ఆయన హామీ అయితే ఇచ్చారు కనుక ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకైతే ఇప్పటికే మనకి డబ్బులు అయితే జమ చేయాల్సి ఉంది. కానీ ప్రభుత్వం అయితే ఇంకా ఆ డబ్బులు విడుదలపై ఎటువంటి ప్రకటన చేయలేదు. కానీ నిధులైతే కేటాయించడం జరిగిందండి. రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా దాదాపుగా 4,500 కోట్ల రూపాయలను అయితే కేటాయించింది. కానీ ఈ యొక్క నిధుల విడుదలకు డేట్ అయితే ఇంకా ఫిక్స్ చేయలేదు. ఇక ఎట్టకేలకు ఖచ్చితంగా డేట్ అయితే ఫిక్స్ చేయాలి, రైతులందరికీ కూడా న్యాయం చేయాలనే ఆలోచనతో ఉద్దేశంతో ప్రభుత్వం అయితే మనకు ముందుకు వెళ్తోందనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. దీని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి వారు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు జమ కాబోతున్నాయి. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదలవుతాయని మనం తెలుసుకున్నట్టయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒకటేసారి రెండు పథకాల ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తున్నారనమాట. ఆ వివరాలన్నిటి కూడా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. వీడియోని దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే కనుక ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా తెలియని వారు ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుందండి. మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు వివరం ఏంటనేది క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుందండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి దానిపైన ఆల్ అనే సింబల్ పైన క్లిక్ చేయడం వల్ల మీకు నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. తర్వాత మీరు వెంటనే విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోని వాట్సాప్లో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వారు కూడా విషయాన్ని అయితే తెలుసుకునే అవకాశం ఉంటుంది కదా. మరి మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్గా గవర్నమెంట్ వచ్చే ప్రతి అప్డేట్ మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఉంటుందంటే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట ప్రతి పథకానికి సంబంధించి. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇక మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. మన వివరాలకు వెళ్తే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల అయితే డబ్బులను అయితే వాయిదా వేస్తూ వచ్చింది. ఇక ఎట్టకేలకు ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పనిసరిగా రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా Annadatha సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలిపింది. అన్నమాట ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ ఒకేసారి రెండు పథకాల డబ్బులు విడుదల చేయడానికి అయితే సిద్ధమైందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి 19వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క పథకాల ద్వారా రైతులకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా Annadatha సుఖీభవ పథకం ద్వారా రాష్ట్రంలో ఎవరైతే అర్హత ఉన్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా విడతల వారీగా 20,000 ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం అయితే జరిగిందండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పథకం 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చేది, విడతల వారీగా ఇచ్చేదనమాట. ఇక దాంతోపాటు మనకి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 13,500 ఇచ్చేది. అంటే మనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో కలిపి ఇచ్చేదనమాట. ఇప్పుడు ఆ మొత్తాన్ని మనకి చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి రైతులకి హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇచ్చేటువంటి హామీ ప్రకారం మనకు తొలి విడత నిధులు అంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం వాటా కింద Annadatha సుఖీభవ 7,000, పీఎం కిసాన్ 4,000, మొత్తంగా 11,000 విడుదల చేయడానికైతే సిద్ధమైందండి. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, అర్హత గల రైతులు ఉన్నారో, కౌలు భూములు, అలాగే బీడు భూములు, అటవీ భూములు, అలాగే దేవాదాయ భూములు సాగు చేసే రైతులు ఎవరికి ఉన్నారో, సొంత భూములు సాగు చేసుకునే రైతులకు కూడా అందరికీ కలిపి మరి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ Annadatha సుఖీభవ పథకానికి సంబంధించిన 20,000 ప్రతి రైతు, వ్యవసాయం చేసే ప్రతి రైతుకు కూడా ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయించిందనమాట. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు ఉన్నారో వారికి కూడా వస్తుందండి, కౌలు రైతులకు కూడా వస్తుందన్నమాట. కౌలు రైతులు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీరు ఆర్సీసీసీ కార్డు ఉంటుంది, దాన్ని పెట్టుకొని కంపల్సరీ అప్లై చేసుకుంటే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. అలాగే ఈ పథకానికి సంబంధించి 4,500 కోట్ల రూపాయలు బడ్జెట్లో ప్రవేశపెట్టడం అయితే జరిగింది కదా. దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి కూడా మరి 19వ విడత డబ్బులు అయితే వేయాలని చెప్పి చూస్తున్నారంటే ఆల్రెడీ 17వ విడత, 18వ విడత విడుదల చేయడం అయితే జరిగింది. 19వ విడత డబ్బులు కూడా ఈ డిసెంబర్ నెలలోనే విడుదల చేయాలని చెప్పి చూస్తున్నారని చెప్పి డిసెంబర్ 20వ తారీఖు లోపుగా 19వ విడత కూడా విడుదల చేయాలని చెప్పి కేంద్రం అయితే నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. దీనికి సంబంధించిన సమాచారం మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కనుక పీఎం కిసాన్ యోజన వెబ్సైట్ ఉంటుందండి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆ వెబ్సైట్ ఓపెన్ చేసుకుని క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకోవచ్చు. దాంతోపాటు మీ ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది, మీకు డబ్బులు ఎవరైనా పడి ఉంటే సరే సరే, ఎవరైనా 17 విడత 18 విడత డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఒకసారి మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు యొక్క పాస్బుక్ తీసుకుని వెళ్ళి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఓపెన్ చేసి మీరు ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే కనుక మీకు డబ్బులు అనేవి వచ్చాయా రాలేదా, లేకపోతే ఎందుకు రాలేదా అన్న విషయం గురించి అయితే మీకు క్లారిటీ వస్తుందన్నమాట. తద్వారా మరి మీకు ఎందుకు రాకపోతే కనుక ఎందుకు రాలేదన్న విషయాన్ని గ్రహించుకుని వెంటనే మళ్ళీ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఒకవేళ 17వ విడత 18వ విడత డబ్బులు ఎవరికైనా రాకపోయి ఉంటే కనుక వారికి 17, 18, 19 మూడు విడతల డబ్బులు కలిపి 6,000 రూపాయలు ఒకటేసారి మీ అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విషయాన్ని అయితే అందరూ గమనించండి. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 7,000 రూపాయలు కూడా మరి కలిపి ఇస్తారండి. మీకు మీ అకౌంట్ని అయితే యాక్టివ్లో ఉంచుకోండి. అలాగే మీరు ఎంపీసీఐకి లింక్ అలాగే ఈకేవైసీ లింకులు తప్పనిసరిగా చేయించుకుని ఉండాలి. ఎవరైతే ఈ లింకులు చేసుకుని వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే మరి ఈ Annadatha సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే అకౌంట్లో పడతాయండి. లేకపోతే వారిని కూడా అనర్హత లిస్టులో చేర్చేసి మరి Annadatha సుఖీభవ పథకం నుంచి తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే ఆల్రెడీ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. దేశవ్యాప్తంగా 1,50,000 మందికి పైగా రైతులకు అనర్హత అయితే వచ్చిందన్నమాట. వారందరినీ కూడా ఈ Annadatha సుఖీభవ పథకానికి సంబంధించి తొలగించడం జరిగిందనమాట. ఎవరికైతే అనర్హత వస్తుందో వారికి పిఎం కిసాన్ డబ్బులు రావు, అలాగే రాష్ట్రం ఇచ్చేటువంటి అన్నదాత డబ్బులు కూడా రావండి. రెండు డబ్బులు కూడా రాకుండా పోతాయి. కాబట్టి మీ అకౌంట్ని మీరు వెరిఫికేషన్ చేయించుకుని రెడీగా పెట్టుకోండి. ఒకసారి అనర్హత జాబితాకి వెళ్ళిపోయిందంటే మళ్ళీ దాన్ని మళ్ళీ మీరు యాక్టివ్ చేసుకునే అర్హుల లిస్టులోకి పెట్టుకోవాలంటే కనుక చాలా సమయం పడుతుంది, చాలా కష్టపడాల్సి వస్తుంది, అనవసరంగా వచ్చే డబ్బులు కూడా పోతాయి. కాబట్టి మీరు ఇంకా డబ్బులు రిలీజ్ చేయలేదు కాబట్టి దానికన్నా ముందుగానే మరి ఒకసారి చెక్ చేసుకుని ఎక్కడైనా ఇబ్బంది ఉంటే దాన్ని సవరణలు చేసుకుని రెడీగా ఉంచుకోమని రైతులందరికీ కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం.